మూడే మూడు లక్ష్యాలతో Donald Trump H one B వీసాల ఫీజుల నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. ఇందులో అమెరికన్ జాతీయ, అంతర్జాతీయ విధానాలతో పాటు ఓటు బ్యాంక్ రాజకీయాలు ఉన్నాయి. అసలు అవేంటో తెలుసుకుంటే ట్రంప్ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అలవోకగా, అల్లాటప్పాగా, ఏమరుపాటుగా చెయ్యలేదు అని అర్థమవుతుంది. ముందు ఆ విషయాన్ని మనం గ్రహించాలి. ట్రంప్ ఇమ్మిగ్రేషన్ పాలసీలు మొత్తం అమెరికన్ ఫస్ట్ అనే నినాదం చుట్టూ తిరుగుతాయి. హెచ్ వన్ బి వీసా ఎక్కువగా వాడేది ఇండియన్స్, ఆ తర్వాతే చైనా IT professionals. ఇప్పుడు ట్రంప్ టార్గెట్ కూడా ఇండియా, చైనానే కదా. అమెరికా ఉద్యోగాలను భారతీయులు, చైనీస్ దోచుకుంటున్నారు అనే భావనను అమెరికా మధ్యతరగతి ఓటర్లలో పెంచి మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తున్నాడు. వీసా ఫీజు పెంచితే అమెరికన్ ట్రెజరీకి పెద్ద మొత్తంలో డబ్బు వస్తుందని ప్రచారం చేసుకుంటాడు. ట్రంప్కి ప్రధానంగా వైట్ వర్కింగ్ క్లాస్ ఓటర్ల సపోర్టు చాలా ఎక్కువ. ఇండియా, చైనాపై ఈ వర్గంలో చాలామంది అమెరికన్లకున్న అనుమానాన్ని వాడుకుంటాడు. ఈ రెండు దేశాల హెచ్ వన్ బి నిపుణుల వల్ల మన ఉద్యోగాలు పోతున్నాయని ఆయన పార్టీ హోరెత్తించడం ఖాయం. మల్టీనేషనల్ కంపెనీలు స్థానిక యువతకు అవకాశం ఇవ్వకుండా విదేశీలకే పెద్దపీట వేస్తున్నాయని అమెజాన్, గూగుల్, మైక్రోసాఫ్ట్, మెటాని దోషులుగా నిలబెట్టే ప్రయత్నం చేస్తాడు. ఇలా విదేశీ యువతకు వీసా అడ్డుగోడలు పెట్టి స్థానిక అమెరికన్లకు ఎక్కువ అవకాశాలు ఇస్తున్నానని చెప్పి ఓటు బ్యాంక్ పెంచుకుంటాడు. ఇక భారత్ చేస్తున్నట్లే ఎన్ని బెదిరింపులకు దిగినా అమెరికన్ టెక్ దిగ్గజాలు ట్రంప్ మాట పూర్తిగా వినే పరిస్థితి లేదు. అందుకే వీసాల ఫీజు పెంచి వాటిని దారికి తెచ్చుకునే ఎత్తుగడ వేశాడు. అమెజాన్, గూగుల్, మైక్రోసాఫ్ట్, మెటా భారతీయులపై భారీగా ఆధారపడుతున్నాయి. టెక్ కంపెనీలను బలహీనపరచడానికి ట్రంప్ ఇమిగ్రేషన్ అస్త్రాన్ని సంధిస్తున్నాడు. లక్ష డాలర్ల ఫీజు అనేది ఆ వ్యూహమే. అమెరికన్లకు జాబ్స్ ఇవ్వాలి, విదేశీయుల్ని నియమించుకుంటామంటే ఖర్చు భరించాలని బెదిరింపులకు దిగుతున్నాడు. ఇక ట్రంప్ చెబుతున్న మరో మాట చూద్దాం, ఖజానా కలకలాడుతుంది అని. ఒక్కో హెచ్ వన్ బికి లక్ష డాలర్లు అంటే ట్రెజరీకి బిలియన్ డాలర్లు వస్తాయని చెబుతున్నాడు. ఇలా అమెరికన్లకు అనంత సంపద వస్తుందని చూపిస్తున్నాడు. ఇక పదే పదే నేషనల్ కార్డు వాడే ట్రంప్ భారత్, చైనా లాంటి దేశాలతో భవిష్యత్తులో వాణిజ్య చర్చల సందర్భంగా బేరసారాల కోసం కూడా ఈ ఇమిగ్రేషన్ కార్డు వాడే అవకాశం ఉంది. వ్యాపారి అయిన ట్రంప్ ఎప్పుడూ డీల్స్ మెంటాలిటీతోనే ఆలోచిస్తాడు. నీకు ఇది ఇస్తే నాకేమిస్తావు అంటాడు. భారత్ చైనాతో ట్రేడ్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, రక్షణ రంగ ఒప్పందాల విషయంలో బార్గెనింగ్ కోసం ఇమిగ్రేషన్ ఆంక్షలను ప్రధాన ఎజెండాగా మారుస్తాడు. ఇక ట్రంప్ తన యాంటీ ఇమిగ్రేషన్ విధానాల్లో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నాడు. అయితే అమెరికాకు నిపుణులైన వలసదారులు కావాల్సిందే. అందుకే చాలా business groups, U S Chamber of Commerce Trump visa fee నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఈ ఫీజు నిజంగా పర్మనెంట్ అవుతుందా లేదా అనేది కోర్టులు లేదా అమెరికన్ కాంగ్రెస్ లాబింగ్పై ఆధారపడి ఉంటుంది. అందుకే అమెరికాకే నష్టము అనే వాదన కొంతవరకే నిజమవుతుంది. కానీ ఈ షార్ట్ టర్మ్ పాలిటిక్స్లో ఇండియన్ టాలెంట్ని ఆపితే తన ఓటు బ్యాంక్ అయిన వైట్ అమెరికన్స్ దృష్టిలో ట్రంప్ హీరో అవుతాడు. అందుకే ప్రపంచం ఎంత మొత్తుకున్నా ఇవన్నీ చేస్తూనే ఉన్నాడు.
ఏ నాయకుడైనా లాంగ్ టర్మ్లో దేశానికి న్యాయం జరగాలి అనుకుంటాడు. తనకు అంత దూరం ఆలోచించేంత ఓపిక లేదని ట్రంప్ ఇప్పటికే చాలాసార్లు నిరూపించాడు కూడా. ఈ హెచ్ వన్ బి వీసాల ఫీజుల పెంపు అలాంటిదే మరోటి. ట్రంప్ వైఖరి ఇట్లాగే చూస్తుంటే ఇలాంటివి ఇంకా చాలా చాలా చూడాల్సి ఉంటుందని అనిపిస్తోంది. Thank you.